Good morning all of you. అందరికీ శుభోదయం. ఈరోజు భోగి పండుగ సందర్భంగా ఇక్కడ SLN వారు ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 44 మంది పార్టిసిపేషన్ చేశారు. దీంట్లో మనం ఈరోజు చూడొచ్చు, ఇక్కడ అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ కూడా ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అందరూ కూడా మళ్ళీ చాలా అద్భుతంగా ఈ ముగ్గులు అందరూ కూడా చాలా అద్భుతంగా వేస్తున్నారు. అందరూ మహిళా మనులందరూ కూడా. ఒక్కసారి మనం చూసినట్టయితే భోగి పండుగ ఇక్కడే కళ్ళ ముందే ఉట్టిపడుతుంది.
ఎవరైతే ముగ్గులేస్తున్నారో ముగ్గులేసే వాళ్ళు మటుకే లోపల ఉండండి.
ఒక్కసారి మనం చూడొచ్చు, చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా ఉంది.
Welcome sir, our company MD Arun Kumar గారు, అలాగే తిరుపతి ఎస్ఎండి గారు ఉమాశంకర్ గారు, పోలానాయుడు గారు, అలాగే బాలశేఖర్ రెడ్డి గారు స్వాగతం సుస్వాగతం సార్.
మనం చూడొచ్చు, ప్రతి ముగ్గు కూడా చాలా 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 అద్భుతంగా ఇక్కడ వేశారు.
హ్యాపీ పొంగల్ సార్, హ్యాపీ పొంగల్ అన్న.
మనకి
ఎవరెవరు వచ్చారు నీకు మన ఎవరున్నారు? అంతేనా? ఓకే, పోలానాయుడు అన్న, happy Pongal.
Thank you, thank you. ఇది కాకుండా మనకి లెమన్ స్పూన్ అవి కూడా గేమ్స్ ఉన్నాయి సాయంత్రం వరకు. ఈ ముగ్గులు చాలా పోటాపోటీగా ఇక్కడ SLN developers private limited, SLN developers యాజమాన్యం తరఫున ఈరోజు జరుగుతూ ఉన్నాయి.
5 minutes time ఉంది, ప్లీజ్. ముగ్గులేసే వాళ్ళు అక్కడ ఉండి మిగతా వాళ్ళు పక్కకు వచ్చేసేయండి అమ్మా.
ఒకసారి మనం
ముగ్గులేసే వాళ్ళు మటుకే, ముగ్గులేసే వాళ్ళు మటుకే,
చూసినట్టుంటే అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఈరోజు ముగ్గులు ఉన్నాయి.
మిగతా వాళ్ళు పక్క వచ్చేసేయాలి. అక్కడ కూడా చంద్రన్న, చంద్రన్న ప్లీజ్ అన్న, ముగ్గులేసే వాళ్ళంతా బయటకు వచ్చే ఉండి లోపల ఉండి ముగ్గులేసే వాళ్ళు వేయిన వాళ్ళు బయటకు వచ్చేయండి.
అందరూ కూడా
ముగ్గులేసే వాళ్ళందరూ బయటికి రండి.
నాగార్జున గారు,
ఇప్పుడు మా SLN executive director Kameswara Reddy sir దీని గురించి మాట్లాడతారు. సార్, మీ వాయిస్ మెసేజ్ ఇవ్వండి సార్. ఈరోజు ఏమేమి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు సార్?
సంక్రాంతి. ఓకే, ముందుగా మా కస్టమర్ దేవుళ్ళకి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వచ్చేసి ముందుగా ముగ్గుల పోటీలతో ఈ సంక్రాంతి సంబరాలని స్టార్ట్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి మ్యూజికల్ చైర్, అలాగే లెమన్ అండ్ స్పూన్, అలాగే మ్యూజికల్ త్రోబాల్, అలాగే ఇవి కాకుండా జెంట్స్కి లేడీస్కి కబడ్డీ పోటీలు ఉంటాయి. ఇవి కాకుండా మన ప్లాట్లో ఎవరైతే ఫస్ట్ 100 మంది కస్టమర్లు బుక్ చేసుకుంటారో 100 మందికి 13 గిఫ్ట్లు ఉన్నాయి. దీంట్లో మొదటి ప్రైజ్గా కారు, రెండోది గ్లామర్ బైకు, మూడోది టీవీఎస్ బైకు, ఇట్లా 13 గిఫ్ట్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన సంక్రాంతి సంబరాలని వింజమూరులో మనం ఇది 5వ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ కస్టమర్ దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ప్రైజులు ఉన్నాయి. అలాగే ఈవినింగ్ మధ్యాహ్నం భోజనాలు, ఈవినింగ్ స్నాక్స్తో 5 గంటలకి ఈ డ్రాని స్టార్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరూ ఇంకా 9 మందికి ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయడానికి టైం ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి happy Sankranti.
Thank you sir, thank you. SMD Okay, thank you sir. చూడొచ్చు, ఇక్కడ మన ముగ్గులు చాలా ఆహ్లాదకరంగా వేస్తున్నారు పోటాపోటీగా.
ముగ్గులు వేసే వాళ్ళు వరకే ఉండండి ప్లీజ్. టైం అయిపోయింది కాబట్టి ప్లీజ్ అమ్మా, బయటకు వచ్చేసేయండి.
దీని తర్వాత మళ్ళీ లెమన్ స్పూన్ గేమ్స్ కూడా ఉన్నాయి, మ్యూజికల్ చైర్స్, ఇంకా చాలా గేమ్స్ అరేంజ్ చేస్తున్నారు SLN developers వారు.
ముగ్గులు వేసే వాళ్ళు కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తున్నాం. అమ్మా టెన్షన్ పడద్దు, 5 నిమిషాలు
మనం చూసుకున్నట్టయితే చుట్టూ కూడా చాలా పోటాపోటీగా జరుగుతుంది. ఇక్కడ
ఇద్దరుంటే నాగార్జున గారు
చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది.
పేర్లు వద్దమ్మా,
ఒక్కసారి మీరు పరిశీలించవచ్చు ముగ్గులు.
మార్కింగ్ రాస్తే పర్లేదు, కాంబినేషన్ రాయబాక. అందుకని మళ్ళీ నా ముగ్గురు ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు, అందుకు కదా మీరు ఏం పేరు రాస్తారని.
మీకు
అమ్మ నా పేరు రాయబాక, వద్దు, నా పేరు రాయకూడదు.
కింద ఏడా పైన మీ పేరు.
పేరు తిరగదిప్పు రాయండి, పర్లేదు. పొరపాటున నా పేరు రాస్తే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనుకో, నీకు SLN రాయమ్మా.
అద్దంలో అద్దంలో చూసుకుంటే పేరు కనపడేట్టు తిరగదిప్పి రాయండి.
ట్రై అండి, అది ట్రై అండి.
వీటిల్లో నచ్చిన ముగ్గు ఉంటే కామెంట్ పెట్టి షేర్ చేయగలరు.
అమ్మా ఇంకా 5 నిమిషాలు టైం ఉంది. ఇంకా 5 మినిట్స్ మాత్రమే ఉంది. ముగ్గేసే వాళ్ళు మాత్రమే ఉండి మిగతా వాళ్ళు బయటకు వచ్చేయండి అమ్మా. 5 నిమిషాలు మాట్లాడుతామా అమ్మా?
ఇక్కడ చూడొచ్చు మహిళామణులు ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ హ్యాండ్తో కూడా వేస్తున్నారు.
వేస్తావా? అయిపోయిందా? నువ్వు ఇక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ 5 మినిట్స్ ఉంది నీకు.
చాలా అద్భుతంగా వేశారు.
5 నిమిషాలమ్మా, మీ టైం చాలా వాల్యుబుల్ టైం. ఇప్పుడు ప్రతి సెకండ్ వాల్యుబుల్నే. కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తున్నాం. నాగార్జున గారు 43, 45, 44 లేట్గా స్టార్ట్ చేశారంట. ఓ 15 మినిట్స్ టైం ఇమ్మంటారా? Okay sir, okay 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 అన్నారమ్మా.
కావేశ్వర్ సార్, మేము కూడా లేట్గా వచ్చాము.
ఎలిజిబిలిటీ అయింది. ఓకే, ఎప్పుడు వచ్చావు అక్క? ఎప్పుడు వచ్చావమ్మా? 12 11:50.
Okay, thank you, thank you very much.